Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక భారత్ ఎలక్ట్రానిక్లోని ఐదు వందల పదిహేడు ట్రైనింగ్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని చూసుకుంటే కనుక రక్షణ మంత్రి శాఖకు చెందిన భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ బెంగళూరు కాంప్లెక్స్లోని తాత్కాలిక ప్రాతిపదికన కింద దేశవ్యాప్తంగా ఉన్న H L C, H L S and S B, S B N, S B U ప్రాజెక్టుల భాగంగాను ట్రైనింగ్ ఇంజనీరింగ్ నియామకాలకు అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు ప్రకటన వివరాలు చూసుకుంటే కనుక ట్రైనీ ఇంజనీరింగ్లోని ఐదు వందల పదిహేడు పోస్టులు అయితే భర్తీ ఖాళీలుగా ఉన్నాయి. ఇక వీటిలోని కేటగిరీ రిజర్వేషన్ ప్రకారం చూసుకుంటే కనుక అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే రెండు వందల పది పోస్టులు, ఓబీసీ కేటగిరీలో అయితే నూట ముప్పై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్లో అయితే యాభై రెండు, ఎస్సీలో అయితే డెబ్బై ఏడు, ఎస్టీలో అయితే ముప్పై తొమ్మిది, టోటల్గా కలిపి ఐదు వందల పదిహేడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలో జోన్ల వారీగా చూసుకుంటే కనుక మనకు బేల్ జోన్ వారి ఖాళీలు చూసుకుంటే కనుక మనకు సెంట్రల్లోని అరవై ఎనిమిది, ఈస్ట్ లోని ఎనభై ఆరు, వెస్ట్లోని నూట ముప్పై తొమ్మిది, నార్త్లోని డెబ్బై ఎనిమిది, ఇక నార్త్ ఈస్ట్లోని పదిహేను, సౌత్ ఈస్ట్ సౌత్లోని నూట ముప్పై ఒకటి ఇలా అయితే ఈ జోన్ల వారీగా చూసుకుంటే కనుక ఇవి అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు బిఈ బీటెక్, అదేవిధంగా ఎంఈ ఎంటెక్, ఎంఈ ఎంటెక్లోని electronics and electronics and communication, electronic and telecommunication, telecommunication and communication, mechanical, electrical, electrical and mechanical, computer science, computer science, information tech information science, information technology వంటి సబ్జెక్టులు అయితే కలిగి ఉండాలి ఎంఏ ఎంఈలో కానీ ఎంటెక్లో కానీ. ఇక దీనిలోని జనరల్ ఈ ఓబీసీ కేటగిరీ ఈడబ్ల్యూసీ అభ్యర్థులకైతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్కులు అయితే అవసరం అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు అయితే పాస్ అయితే చాలు. ఇక దీనికి గరిష్ట వయో పరిమితి చూసుకుంటే కనుక బిఈ బీటెక్ అభ్యర్థులకైతే ఇరవై ఎనిమిది సంవత్సరాలు, అదేవిధంగా ఎంఈ ఎంటెక్ అభ్యర్థులకైతే ముప్పై సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక దీనికి శాలరీ విషయం చూసుకుంటే కనుక మనకు నెలకు ముప్పై వేల రూపాయల నుండి నలభై వేల రూపాయల వరకు అయితే దీనికైతే శాలరీ అయితే ఉంటుంది.
దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం కూడా చూసుకుంటే కనుక దీనికి ఒక written Test అయితే ఉంటుంది. అదేవిధంగా ఒక Interview ఆధారంగా ఇంటర్ టెస్ట్ Interview అదేవిధంగా written Test లో అయితే ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళని అయితే Interview కి అయితే వెళ్తారు. Interview ఆధారంగా అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇంకా దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకు యాభై నూట యాభై రూపాయలు అయితే పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ ఎస్సీ ఎస్టీ దివ్యాంగుల అభ్యర్థులకైతే ఫీజు నుండి మినహాయింపు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదైతే నార్మల్ జనరల్ కేటగిరీ వారికి అయితే ఓబీసీ కేటగిరీ అదేవిధంగాను ఓసీ కేటగిరీ వారికి అయితే నూట యాభై రూపాయలు విత్ జిఎస్టీతో కలిపి అయితే ఉంటుంది. ఇక దీనికి చివరికి ఆన్లైన్ దరఖాస్తు డేట్ చూసుకుంటే కనుక మనకు మార్చి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అయితే దీనికి అప్లికేషన్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి అయితే మీరైతే డైరెక్ట్గా పీడిఎఫ్ ఫార్మేట్ను డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. అదేవిధంగా అప్లై చేసే లింక్ కూడా మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. మీరైతే డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.